హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. హాయ్ దీవెన్.
హాయ్.
ఆ, చూసారు కదా, నిన్న సునీత కోసం హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాము. యాక్చువల్గా తనకి రైట్ సైడ్ ఇక్కడంతా కూడా పట్టేసినట్టుగా ఉంటుంది. అది చెప్పడానికి కూడా అవ్వట్లేదు అనమాట. అంటే సునీత డాక్టర్ కూడా ఏ డాక్టర్ కూడా ఏం చెప్పాలో అర్థం కాలేదు మా సునీతకి. అయితే డాక్టర్ గారు అయితే అక్కడ చాలా బాగా చూస్తారండి. మేము వెళ్ళింది పని ఇదైతే ఇంగ్లీష్లో ఏమో పిఎల్ఏ అని ఉంటుంది, ప్లనీర్ అని ఉంటుంది, తెలుగులో పనీర్ అని ఉంటుంది హాస్పిటల్. అక్కడ గ్యాస్ట్రో హాస్పిటల్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాము. చాలా బాగా చూస్తారు. నాకు కూడా చెక్ చేయించుకుంటే మొత్తం ఏం క్లియర్ ఏం లేదని చెప్పారన్నమాట.
వారానికి ఒకసారి
మెడిసిన్ చూపించద్దు,
ఇప్పుడైతే
మెడిసిన్ చూపిస్తే అక్కడ పెట్టు ఇట్రా, మెడిసిన్ చూపించుకున్నా మళ్ళీ మెడిసిన్ చూపిస్తే అది వేరేలాగా ఉంటుంది.
తాగేసి వాటర్. హాలిడేస్ అయితే వచ్చాయండి. ఫుల్ వేడి, ఫుల్ ఉబ్బా. ఖమ్మం వెళ్ళాలని ఉంది కానీ వెళ్ళలేకపోతున్నాను.
అయితే నీకు అసలు ఏమైంది, ఎందుకు వెళ్ళావు హాస్పిటల్కి అది చెప్పు.
అంటే ఒక టెన్ డేస్ నుండి నేను టైం టిఫిన్ చేయట్లేదు. అంటే మా ఇంతకుముందు కరెక్ట్ ఫైవ్ థర్టీకి లేచి ఎయిట్ థర్టీ కల్లా టిఫిన్ చేసేదాన్ని, టీ తాగేదాన్ని. ఇప్పుడు కొంచెం చేత కావట్లేదు అని చెప్పేసి లేవడం సిక్స్కి లేస్తున్నా, సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా వీళ్ళని స్కూల్ దగ్గర దింపేసి వచ్చి మళ్ళీ గిన్నెలన్నీ బయట వేసి పని ఆమె వచ్చిన తర్వాత ఆమె టీ పెట్టి నేను టీ పెట్టుకొని తాగి టిఫిన్ చేసేసరికి కరెక్ట్గా టెన్ అవుతుంది. అందువల్ల ఇటు పక్కన సైడ్ బాగా పట్టేసినట్టే నొప్పి వస్తుంది తెలియకుండా. నేను హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే టయానికి తినట్లేదు, టయానికి తినమని చెప్పి.
ఆ, అలా ఏం చెప్పలేదు, ఉన్నది చెప్పు.
అవును,
ట్యాంక్ తినమని ఆ- అంటే ట్యాంక్ తినమన్నారు, గ్యా- మసాలా తగ్గించమన్నారు. కానీ ఆయన ఏమన్నారంటే అది గ్యాస్ ట్రబుల్ సంబంధించిన కూడా సిమ్టమ్స్ ఏం కాదు, కడుపు నొప్పి కడుపు నొప్పి ఉన్నది ఉన్నట్టు చెప్పు నువ్వు.
అంటే ఇంతకుముందు వేరే డాక్టర్ దగ్గరికి కడుపు నొప్పి కాదు, కడుపు నొప్పి లేదు, ఎక్కడ నొప్పి లేదు, కానీ అదేదో తెలియకుండా పట్టేసినట్టు అవుతుంది.
అదే అదే చెప్పు.
ఈ నొప్పి వెనక వస్తుంది, అది దేనికో తెలియట్లేదు.
ఉమ్.
నేను అనుకున్నా
మా ఆవిడ చెప్పడం రావట్లేదు. ఇట్లనే డాక్టర్ దగ్గర కూడా బుర్ర తినిందండి.
నేను అనుకున్న ఏంటంటే టయానికి టిఫిన్ చేయట్లేదు కదా, గ్యాస్ పట్టినట్టే అలా నొప్పి వస్తుందేమో, కరెక్ట్గా ఒక వన్ మంత్ టిఫిన్ రెగ్యులర్గా చేస్తే తెలుస్తుంది కదా అనుకుంటున్నా.
అక్కడ కూడా ఇదే అనుకుంది. నేను అన్న నువ్వు చెప్పకు డాక్టర్కి, డాక్టర్ నీకు చెప్తున్నా, నేను అదే అంటున్నా.
జడే ఉబ్బదీస్తుందని క్లిప్ పెట్టేసుకునే వాళ్ళు జడే.
అయితే యాక్చువల్గా యాక్చువల్గా ఏం జరిగిందంటే వెళ్ళాము, డాక్టర్ గారు ఏమన్నారంటే స్టమక్ పెయిన్ ఉందా, గ్యాస్ట్రిక్ సంబంధించిన క్వశ్చన్స్ కొన్ని అడిగారు. అడిగినప్పుడు తను ఏమందంటే అలా ఏం లేదండి, నేను అలా ఏం లేదు. నాకు కూడా ఏమన్నారంటే ఆ సిమ్టమ్స్ అయితే ఏం లేవు, బట్ కాకపోతే ఒక ఫిఫ్టీన్ డేస్కి చిన్న మార్నింగ్ ట్యాబ్లెట్ అయితే వేసుకోండి, తనకు ఏదైనా ఉన్నా అది పోతుంది కొంచెం, అట్లాంటి సిమ్టమ్స్ ఏం లేవు. ఇంకా నేనేమనుకున్నా అంటే అప్పుడు నాకు ఇక్కడ కొంచెం ఈ ఈ భాగంలో ఇట్లా పట్టినట్టుగా అయ్యేదండి.
అంటే
పట్టినట్టు అయితే నేను కూడా గ్యాస్ట్రిక్ ట్రబుల్ చెక్ చేయించుకుంటే మొత్తం చెక్ చేయించుకున్నాను, లోపల అల్ట్రాసౌండ్ సంథింగ్ అవి కూడా చేశారు, కానీ నాకు కూడా ఏం లేదు. కట్ చేస్తే ఏమనంటే మజిల్స్ ఏమైనా పడుతున్నట్టుగా ఉన్నాయని చెప్పేసి అనేది అన్నారు. దాని తర్వాత నేను వాకింగ్ చేయటము, ఆ, సూర్య నమస్కారాలు చేయటం వల్ల నాకు అంతా తగ్గిపోయింది, అసలు ఇంత కూడా లేకుండా పోయింది.
స్పైసీ ఫుడ్ తినొద్దన్నారు, మసాలా ఫుడ్ తినొద్దన్నారు.
ఆ,
ఎక్కువ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం అంటే ధనియాల పొడి కొంచెం ఎక్కువ వేసుకుంటాయి, బాగా తినేమని.
ఆమెకు బాగా ఇష్టం అండి, అది మాత్రం వాస్తవం. నేను వెయ్యను ఎక్కువ. అయితే ఇంకా నాకు తగ్గిపోయింది. ఇప్పుడు నేనేమన్నా అంటే తన మొబైల్ ఇలానే చూసుకుంటూ చాలాసేపు ఉంటుంది. అంటే ప- పనంతా అయిపోయాక కొంచెం రిలాక్స్ అయ్యి పడుకునేటప్పుడు ఇలా మొబైల్ పట్టుకొని కొంచెం తనకి ఇష్టమైన సీరియల్స్ రెండు మూడు చూసుకుంటూ కూర్చుంటుంది. దానివల్ల కూడా ఇలానే ఉండడం వల్ల దీనివల్ల ఈ పెయిన్ ఇలా వస్తుందేమని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట.
అంటే మెడల్ లాగుతున్నాయి అని అడిగారు, మెడల్ లాగట్లేదు.
సో రైట్ సైడ్ నొప్పి వస్తుంది అన్నమాట. నేను అన్నాను వాకింగ్ చేసి నువ్వు కూడా యోగా అలాంటివి చేస్తే తగ్గిపోయిందని చెప్పా.
నేను ఫోన్ కూడా సీరియల్ చూసేటప్పుడు ఒక టేబుల్ కానిచ్చేసి అన్నం తినేటప్పుడు ఎక్కువ చూస్తా మధ్యాహ్నం టైంలో, లేదా నైట్ పండుకునేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్ చూస్తా, స్టార్టింగ్ పెట్టి లాస్ట్ ఎండింగ్ చూస్తా అంతే. ఇట్లా పట్టుకుంటే అప్పటికి చేతులు గుంజుకొస్తాయి, ఐఫోన్ కొంచెం బరువు ఉంటది కదా, చేతులు నొప్పి వస్తాయి అని పక్కన ఇలా అనుకొని ఇలా చూస్తా.
సో మొత్తానికి అయితే చూస్తుంది. సో ఇప్పుడు ఏంటి ప్రకారం లెక్క ప్రకారం టైంకి ఫుడ్ తిని ఖచ్చితంగా తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని హాఫ్ అన్ అవర్ తర్వాత వాకింగ్ చేయడం అలా నేను చేయమని చెప్పాను. నాతో పాటు నువ్వు చేయని చెప్పాను. ఇంకోటి ఏంటంటే అండి, ఎవరి కేర్ వాళ్ళే తీసుకోవాలండి. ఎవరిదైనా సరే, నేనైనా తందైనా ఎవరిదైనా, ఇవాళ రేపు ఎవరో వచ్చి చేస్తారు ఎవరో వచ్చి చూస్తారు అనుకోవడం అసలు కరెక్ట్ కాదు. ఎవరు కేర్ వారు తీసుకోవాలి, ఎవరి ఆలోచన వాళ్ళు తీసుకోవాలి. నేను అదే చెప్పాను, నీకే నువ్వే తీసుకోవాలి, నీ బరువు నువ్వు మొయ్యాలి. జస్ట్ నీ సలహాలు ఇవ్వగలనేమో కానీ నీ పెయిన్ నువ్వే తీసుకోవాలి కదా.
నేను నాలుగు కేజీలు బరువు పెరిగా,
బరువు అంటే ఆ బరువు కిందకి వస్తుంది.
సిక్స్టీ సిక్స్ కేజీస్ ఉండాల్సింది సెవెంటీ కేజీస్, అంటే నాలుగు కేజీలు బాగా పెరిగా. ఇంకే పొట్టు లాగా ఉంది.
సో అదనమాట. అందుకే మేము హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాము. సో మీరైనా సరే కొంచెం చిన్న పెయిన్స్ లాంటివో లేకపోతే చిన్న బాధ ఏదైనా కలిపితే మీరు ఏ ఏ- ఎవరు పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదండి. దానికి సంబంధించిన డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి మనం చెక్ చేయించుకున్నామంటే ఒక క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తారు, దాని తగ్గట్టుగా మనకి మెడిసిన్ ఇస్తారు, తొందరగా రికవర్ అవ్వచ్చు అనమాట. సో అది ఇప్పుడైతే తనకి ఏమి ఇచ్చారంటే మార్నింగ్ కూడా ఒక టాబ్లెట్ వేసుకోవాలి.
తీసుకున్నా
ఆ, తీసుకున్న తర్వాత టిఫిన్ చేసిన తర్వాత ఒక చిన్న టానిక్, ఈ vitamin V D D vitamin D three అని ఇచ్చారు.
vitamin D
డి త్రీ అది ఇంత బాటిల్ ఉంటుంది. అది బాటిల్ బాటిలే తాగేసేయాలి. తాగేసి మొత్తం తాగేసి ద- ఒక ఒక హాఫ్ అన్ అవర్ వాటర్ తాగొద్దు.
ఒక పెట్టా
నెక్స్ట్ మళ్ళీ ఇదే రోజున తాగాలి, వీక్లీ వన్స్. ఇట్లా Four four one month వాడమన్నారు కానీ పదిహేను రోజులు తెచ్చాం.
Friday.
ఎందుకంటే మళ్ళీ తర్వాత తగ్గిపోయినాయి అని చెప్పేసి వాడరు. మా ఇంట్లోనే కాదు మీ ఇంట్లో కూడా అట్లే కదా ఉంటారా?
మొన్నటి దాకా నేను కూడా ఐరన్ తక్కువ ఉంది, కాల్షియం తక్కువ ఉంది టాబ్లెట్ తెచ్చుకున్నా, అక్కడే పెట్టా మర్చిపోతున్నా. అది కూడా వారానికి ఒకటే వేసుకోవాలి.
అదిగో అది.
ఒక నాలుగు రోజులు గుర్తు పెట్టుకున్న తర్వాత
సో మనం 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 చేసే లోడ్, మనం చేసే మిస్టేక్స్ వల్లనే మనకి ఇబ్బంది అవుతుంది.
విటమిన్ టాబ్లెట్, కాల్షియం టాబ్లెట్ మర్చిపోయా. మధ్యాహ్నం టైంలో ఒకటి వేసుకోవాలి, వీక్లీ వన్ ఒకటి వేసుకోవాలి.
అది. సో మరి ఈసారి మనం మేము ఇంకా బతుకమ్మకి ఎక్కడ జరుపుకుంటాము అంటే ఖమ్మం వెళ్తామా, మా మామయ్య వాళ్ళు రమ్మంటున్నారు, మా ఇంటికి వెళ్ళాలని ఉంది.
మా అమ్మకి అన్నస అనస అమ్మ రమ్మంది, పెంజమడి రమ్మంది, ఖమ్మం వెళ్ళాలి. కానీ ఎండలు ఫుల్ ఉన్నాయి.
సో ఎక్కడికి వెళ్తామో ఏంటో తెలియదు ఇంకా.
మొన్నటి వరకు మొన్నటి వరకు అయితే హాల్లో ఫ్యాన్ లేకుండా ఉండగలిగాము, ఈ విండో ఈ విండో తీస్తే. ఇప్పుడు ఫ్యాన్ వేసుకున్నా కూడా హాల్లో అస్సలు ఉండలేకపోతున్నాం, అంత వేడి ఉబ్బగా ఉంది వాతావరణం.
హాలిడేస్కి ఏమో మధు వాళ్ళేమో ఊటీ వెళ్దామని అన్నారు అన్నారు ప్లాన్ వేశారు. ఈ లోపల ఏమో నొప్పి వచ్చేసరికి నాకు భయం వేసింది.
ఈ హాలిడేస్ అని ఊటీ అని వెళ్దాం అనుకున్నాము, ఇంక నొప్పి ఏంటని చెప్పేసి అనుకున్నాము. కానీ దేవుడి దయ వల్ల ఏం కాలేదు, ప్రశాంతంగా ఉంది. ఈరోజు కింద కవిత వాళ్ళ శ్రీతజ వాళ్ళు మనకి అరుణాచల్ గిరి ప్రదర్శనకి అయితే వెళ్ళారు. చా మీరు కూడా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇదే విషయం చెప్తున్నా అంటే దానికి సంబంధించిన వీడియో నేను ఫుల్గా పెట్టానండి, నా ఛానల్లో ఉంది.
మేము కూడా నెక్స్ట్ మంత్ వెళ్తామండి.
ఎవరైనా వెళ్ళాలనుకున్నప్పుడు హాలిడేస్లో అయితే వెళ్తూ ఉంటారు కదా, అందుకని చెప్తున్నాను.
హాలిడేస్లో
వెళ్ళాలనుకున్న వాళ్ళు ఏ టైంలో గిరి ప్రదర్శన చేయాలి, ఏ టైంలో చేస్తే సేఫ్ అనేది అంటే నాకు అనిపించింది, నా ఎక్స్పీరియన్స్ నేను వీడియోలో పెట్టాను, చూడండి. ఓకేనండి. దయచేసి ఆడవాళ్ళు మీ గురించి మీరు కూడా పట్టించుకోండి. మీరు ఉదయాన్నే లేచి అందరికి చేసి పెట్టం కాదు, పడిగడుపున టీ తాగమాకండి, పడిగడుపున ఏదైనా తినండి. డ్రై ఫ్రూట్స్ తెచ్చాను నేను మొన్న, కానీ డ్రై ఫ్రూట్స్ కంపల్సరీ నానబెట్టి తినండి.
తినేసి మళ్ళీ తినేసాను.
రెండు బాదం పప్పులు తినండి, రెండు జీడిపప్పు జీడిపప్పు కాదు పిస్తాలు తినండి. Next dry fruits అయితే కొన్ని డాక్టర్ సలహా మేరకు మీకు షుగర్ లేదు ఏది తినాలో అది కూడా అది కూడా అడిగి తినేసేయండి, షుగర్ బీపీ లేకపోతే.
Next month
కాబట్టి దయచేసి మీ మీద మీరు కేర్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి.
నెక్స్ట్ మంత్ కార్తీక మాసం వస్తుంది కాబట్టి వాతావరణం చల్లగా కూల్గా ఉంటుంది.
నాకు వాతావరణం కాదు, నాకు భయం వేస్తుంది, ఒక్క పొద్దులో మాసం స్టార్ట్ అవుతుంది,
నేనైతే అప్పుడు వెళ్దాం అనుకుంటున్నా అరుణాచలం. అరుణాచలం అప్పుడు వెళ్తే కొంచెం చల్లగా ఉంటుంది, బాగుంటది.
అసలు ఫుల్ రష్ ఉంటారు అప్పుడు.
అప్పుడు కాదు, స్కూల్ పెట్టే టైంలోనే వెళ్దాం అనుకుంటున్నాం. ఓన్లీ మండే రోజు బాగుంటారంట అక్కడ జనాలు.
సో ఇదన్నమాట అండి. అందుకే నేను హాస్పిటల్కి వెళ్ళాము.
ఎందుకంటే నవంబర్, డిసెంబర్, జనవరి మూడు నెలలు కొంచెం చల్లగా ఉంటుంది.
మేము ఏ ప్లాన్ చేసుకున్నాము, వీడియో ఏ ప్లాన్ చేసుకున్నాము అది సమ్మర్కి ఎక్కడికి వెళ్దాం అనుకున్నాము. వెళ్ళాల్సరికి ఏమో కొంచెం పెయిన్ వచ్చేసరికి అక్కడికి వెళ్ళాము, కొంచెం భయం అయితే వేసింది నాకు. సో కానీ ప్రజెంట్ అయితే మాకు ఏ ప్రాబ్లం లేదు, దేవుడి దయ వల్ల, దేవుడు చల్లగా చూసాడు, ఎటువంటి ఏం లేదు టెస్ట్లలో. ప్రజెంట్ మా మేము వాకింగ్ చేసుకోవడం, మా హెల్త్ని మేము కాపాడుకోవడం అనేది మా బాధ్యతగా ఉందన్నమాట. అది
ఓకే అండి, thank you అండి.
thank you so much అండి. కానీ దోశ ఎలా ఉంది? మా కన్నా ఇక్కడే ఉన్నాడు అనమాట ఇది. ఓకే, బాయ్ అండి, నమస్తే.
దోశ తింటున్నాను.